అరకు ట్రైబల్ మ్యూజియంకి వచ్చాము, చూపిస్తాను రండి లోపల. ఒక్కోటి యాభై రూపాయలు టికెట్. ఎంత బాగుంది ట్రైన్, చాలా బాగుంటుంది బోటింగ్. టికెట్ తీసుకుంటారు బోటింగ్ లో.
అద్భుతమైన ఈ సంగ్రహాలయ సందర్శనం మీకు ఆనందాన్ని కలిగించిందని, మరలా మీరు ఈ మ్యూజియంను
పిచ్చు ఆదివాసి. ఫ్రెండ్స్ చూడండి బోటింగ్ పిల్లలు అరకు మ్యూజియంలోని. ఆగు. ఓకే.
और फसलों की रक्षा के लिए हेतुदेव और नंदीदेव, पालतू जानवर एवं गांव के लोगों को बीमारियों से बचाने के लिए देवता, साथ ही पोतराजू और गंगम्मा तल्ली जैसे देवी देवताओं की पूजा भी करते हैं।
హింస డ్యాన్స్ ఆదివాసీలు చూపించు.
गांव के अंदर चदुरु या।
ఫ్రెండ్స్ చూడండి ట్రైబల్స్. ఫ్రెండ్స్ చూడండి ట్రైబల్స్ తాటికల్లు జీలికల్లు తాగుతున్నారు. జీలికళ్ళు జీలికళ్ళు తాగుతున్నారు. తాటి చెట్టు నుంచి జీలి చెట్టు నుంచి కళ్ళు తీస్తున్నాడు అనమాట అతను. కిందన ఆమె కళ్ళు వేస్తుంది.
చాలా.
ట్రైబల్ మ్యూజియం. ఈ మ్యూజియంలో అన్నీ ఉంటాయి, రండి చూద్దాం. ఈ ట్రైబల్ మ్యూజియం మెయిన్ ఎంట్రన్స్ ఇదే, లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ లోపల అన్నీ ఉంటాయి, రండి చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి వేటగొడ్డలి, విల్లు, బాణము,
వాడు వాడిని బద్దలోడు.
బాణం, విల్లు, మళ్ళీ కొమ్ములు, అడవి దున్నపోతు కొమ్ములు ఉన్నాయి ఇక్కడ. చూపిస్తున్నాను మీకు.
ఇందులో అయితే రాతి తిరగలి, ఎదురు బుట్ట, చాట చూడు ఆమె దంచుతుంది గింజలు, రోకలతో దంచుతుంది అనమాట. చేపలు పట్టే బుట్ట అండ్ చేపలు వల. ఇక్కడ చూడవచ్చు చేపల వల, కోళ్ళగూడు, కోళ్ళగూడు, నూనె బుట్టలు అండ్ ఎదురు కొమ్ములు పోస్తుంది ఆమె. ఎదురు కొమ్ములు కత్తిపీటతో ఎదురు కొమ్ములు పోస్తుంది. పూజ కొరకు ఉపయోగించే బొమ్మలు ఉన్నాయి ఇందులోనే చూపించు. అదిగో అక్కడ ఉన్నాయి. పూజ చేస్తుంది ఆమె. ఇతను సూర్యోదయం చేసుకుంటున్నాడు. ఇతను పెంపుడు జంతువులు ఆహారం తినే గిన్నెలు ఇందులో ఉన్న చూడు. ఇక్కడ ఎలకల పట్టే ఎర, తాటి గొడుగు, అడ్డాకుల గొడుగు, ఈత కంచం, చేపలు పట్టే బుట్ట, ఆగిరి పలకరింపు అన్నమాట ఇది. రోకలి, రాగి బుట్ట తయారు చేయుట. అదిగో డోలు. ఇక్కడ పెయింటింగ్ వేస్తున్నారు. తుడుము, ముడక, సన్నాయి. ఆదివాసీ దేవాలయం లోపల ఇలా చూపించు. ఇక్కడ దేవాలయం అన్నమాట. ఈ ఆదివాసీ దేవాలయం ఇలా పండగలు చేసుకుంటారు, ఇక్కడ పూజిస్తారు. ఇక్కడే ఈ పుట్ట దగ్గర పూజిస్తారనమాట.
అలా చూడడానికి ఆదివాసులు పూర్వం ఇలాగ పెళ్ళిళ్ళు చేసుకునేవారు. చూపించు, ఇలా చేసుకుంటున్నారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెద్ద ఆశీర్వదిస్తున్న పెళ్ళి వీళ్ళిద్దరు. నేను ఇది నులక మంచం అన్నమాట. అవి బుట్ట, గలబ, ఆదిమ తెగ గృహము.
ఆ కుండలోటి జబ్బు చేయి
చూపించు గృహము. మామిడి తాండ్రి,
ఎదురెట్టు నాయన, ఇదిగో చేప
గింజలు జరుగుతుంది, ధాన్యం గింజలు చేటతోటి అనమాట. చేట, జల్లెడ, ఎదురుగంప,
మా ఇంట్లో ఉంది.
నులకతాడు. పెంపుడు జంతువులు ఆ విధంగా అందు ఆ తొట్లోనే ఆహారం వేసేవారు అనమాట ఆ రోజుల్లోని. ఇప్పుడైతే గిన్నెలు బుట్టలు అలా దాంట్లో వేసేవారు, కానీ ఆ రోజుల్లో అయితే ఈ పెంపుడు జంతువులకి తొట్టులోనే గింజన్నం అన్నం అందులో వేసేవారు అనమాట. ఓకే, పెసలు, బియ్యం, శనకాయలు, సీకాయలు, పసుపు, నల్లజీడి, జీరుకళ్ళు. ఇదిగో జీరుకళ్ళు, జీరుకళ్ళు ఇది బుట్ట బుట్ట పెట్టుకొని ఈవిడ అలా బజార్కి వెళ్ళి ఇలా సంత చేసుకుని వచ్చేదన్నమాట ఈ ఆదివాసులు ఆ రోజుల్లోని. అక్కడ కూరగాయలు అమ్ముకునేవారు, ఎదురు కొమ్ములు, బెండకాయలు, వంకాయలు, అరటికాయలు, ఇదిగో అలా మార్కెట్ చేసేవారు అన్నమాట ఆదివాసులు ఆ రోజుల్లో పూర్వకాలంలోని. ఇక్కడైతే బొబ్బాయి, ఇదిగో బొబ్బాయి, అల్లం సంత చేసుకునేవారు అన్నమాట ఈ విధంగా ఆ రోజుల్లో. ఓకే, ఆగలే కొడవలే, ఇక్కడ ఇంకో గొడ్డలే, చదును చేసుకునే పరికరం. అంటే భూమి చదును చేసుకొని ఇలా వరిసేను వేసుకునేవారు అనమాట ఆ రోజుల్లో. మెట్ట వ్యవసాయం చేసేవారు.
గడ్డిపార, బుట్ట, తట్ట. అంటే వ్యవసాయం ఆ రోజుల్లో అలా చేసేవారు అన్నమాట. పోడు వ్యవసాయం చేసేవారు గిరిజనులు. చూడు, ఆదివాసులు ఇలా పోడు వ్యవసాయం చేసేవారు ఆ విధంగాన. ఓకేనా? ఇవి మామిడి పళ్ళు, రాంఫలం, చింతపండు, కాకరకాయ, అదే కరక్కాయ, కుంకుడుకాయలు, సీతాఫలం, సీకాయ, పుట్టగొడుగులు. అప్పుడు అలా తీసేవారు పుట్టగొడుగులు. చూడు ఇక్కడ చూడు, చెట్టు తేనె, తేనె ఉన్నది అక్కడ. ఈ సీకాయలు, ఇదిగో సీకాయ చెట్టు, సీకాయ చెట్టు. పుట్టగొ పుట్టగొడుగులు తీస్తున్నాడు అన్నమాట అతను.